ఓం శాంతి. కరాచీ 1939వ సంవత్సరం ప్రారంభ రోజుల్లో దాది ఎప్పుడైతే బాబాను కలిశారో అప్పుడు బాబా జానకి దాదీని జనక్ బేటా అని పిలిచేవారు. బేటా అని పిలిచినప్పుడు ఆ పిలుపు చాలా ప్రేమ మరియు విశ్వాసానికి ప్రతీకగా ఉంటుంది. బాబా ఎప్పుడూ కూడా దాదీని జానకి అని పిలవనే లేదు. ఎందుకంటే ఈ పేరు నారీతనాన్ని సూచిస్తుంది. బాబా సదా దాదీని జనక్ అనే పిలిచేవారు. బాబా సదా దాదీని కొడుకు రూపంలో చూశారు, కూతురు రూపంలో ఎప్పుడూ చూడలేదు. వ్యక్తిగత జీవితం కోసం అప్లికేషన్. బాబా నాపైన అధికారం ఉంచుకుంటారని దాదీ అనుభవం చేశారు. బాబా పట్ల ఉన్న లోతైన ప్రేమ కారణంగా బాబా ఏ సేవ చెప్పినా కూడా దానిని నేను తప్పకుండా పూర్తి చేయాలని దాది భావించేవారు. మీరు కూడా బాబాకు ప్రియమైన మరియు మధురమైన పిల్లలు. ప్రియమైన బాబా చేతికి మీ చేతినిచ్చి నడిచే రాజా పిల్లలు. బాబా నన్ను కల్పకృతపు విశేష ఆత్మరూపంలో చూస్తారని మీ పట్ల మీరు గర్వాన్ని అనుభవం చేయండి. ఇది 1940వ సంవత్సరంలో కరాచీలో జరిగిన విషయం. కరాచీలో ఉన్నప్పుడు పిల్లలందరూ బాబాతో చిట్చాట్ చేసేందుకు తరచుగా ఒకచోట చేరేవారు. చిట్చాట్ చేసే సమయంలో ఎవరో బాబాను, బాబా, మా పురుషార్థం పట్ల మీకు ఏ ఆశలున్నాయి అని అడిగారు. అందుకు బాబా, సదా రెండు మాటలు గుర్తుంచుకోండి. మొదటిది, యోగ్యులుగా లేక అర్హులుగా తయారవ్వండి. రెండవది, ప్రేమ మరియు విశ్వాసానికి రుజువు ఇవ్వండి అని సమాధానమిచ్చారు. వ్యక్తిగత జీవితం కోసం అప్లికేషన్. దాదీగారు ఈ రెండు శిక్షణలను ఎప్పుడూ మర్చిపోయేవారు కాదు. కాలాంతరంలో దాది యోగ్య బిడ్డగా అయ్యే అలసిపోని ఉదాహరణగా అయిపోయారు. అంతేకాక తమ జీవితం ద్వారా ప్రతి క్షణం బేహద్ సేవలో అలసిపోని వారిగా అయ్యి ప్రేమ మరియు విశ్వాసం యొక్క రుజువును చూపించారు.
ఎప్పుడైతే మనం బాబా ఇచ్చిన ప్రతి శిక్షణను నమ్రతతో పాలన చేస్తామో అప్పుడు మనం ప్రేమ మరియు విశ్వాసానికి నిదర్శనంగా అవుతూ ఉంటాము. మనలో కొత్త సంస్కారాలు తయారవుతూ ఉంటాయి. దాని వలన శిక్షణలను ధారణ చేయడం సహజమైపోతుంది మరియు జీవితము సంతోషమయంగా అయిపోతుంది. అచ్చా, ఓం శాంతి.